మహిళల రక్షణ విషయంలో కానీ, బాలికల రక్షణ విషయంలో కానీ మా ఆఫీసర్లు చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో మీకేమన్నా ఇబ్బంది ఉంది అంటే శక్తి యాప్ దయచేసి అందరూ కూడా ఆ సేవలు, సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి. శక్తి యాప్ మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకున్నారంటే మీరు సేఫ్గా ట్రావెల్ చేయొచ్చు. మీ ట్రావెల్ మీ మీరు మీ జర్నీని మేము పోలీస్ వారు నిఘా పెట్టి ట్రాక్ చేస్తుంటారు. మీరు పోలీస్ స్టేషన్ రావాల్సిన అవసరం లేదు. మీరు కంప్లైంట్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంది, మీరు ఎక్కడైనా ఆపదలు ఉన్నారంటే ఒక బటన్ నొక్కినారంటే మరి పోలీస్ కంట్రోల్ మెసేజ్ వస్తుంది. వితిన్ 2-3 మినిట్స్లో పోలీస్ వారు మీ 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 సేవలో ఉంటారు. మీ మీ గ్రీవెన్స్ ఏదో ఉంటే దాన్ని అటెండ్ అవుతారు. అయితే ఈ మధ్యలో ఈ 2-3 రోజుల్లో ఏమైందంటే మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అమ్మాయిని టీజ్ చేస్తున్నాడని చెప్పి వాళ్ళ పేరెంట్ అంటే అగ్రెసివ్గా, అది జరిగింది కూడా 2 డేసే. ఓ శక్తి టీం తిరుగుతుంది, మహిళా పోలీసులు తిరుగుతున్నారు, మా బ్లూ కోల్ట్స్ తిరుగుతున్నారు. మీకేమైనా ఇబ్బంది ఉందంటే దయచేసి పోలీసుకి కంప్లైంట్ చేయండి, 112 కాల్ చేయండి. శక్తి యాప్ నుండి ఒక మీరు దాన్ని షేక్ చేస్తే కూడా చాలా మాకు మెసేజ్ వచ్చేస్తే మేము వస్తాము. ఒక అమ్మాయిని టీజ్ చేస్తున్నాడని చెప్పి కంప్లైంట్, అమ్మాయి పేరెంట్ ఫాదర్ కంప్లైంట్ చేస్తే ఆయన ఇంటి నుండి సడన్గా రావడం, ప్రొవోకేట్ అయ్యి మరి ఆ ఈవ్టీజ్ చేసిన అబ్బాయిని వాళ్ళ అన్నని కొట్టడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రాణాపాయం లేదు. సో పేరెంట్స్కి మా అప్పీల్ ఏంటంటే మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే పోలీస్ కాల్ చేయండి, 112 కాల్ చేయండి, శక్తి యాప్ యూజ్ చేసుకోండి. అలాగే విద్యార్థులు కూడా, విద్యార్థినులకు, మహిళలకు పోలీస్ వారి విన్నపం ఏమంటే దయచేసి పోలీసు ఫ్రెండ్లీ పోలీసు మీకు వితిన్ 4-5 మినిట్స్, 2-3 మినిట్స్లో కూడా మీ దగ్గరకు వచ్చేస్తుంది మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా అంటే. సో పోలీస్ సేవలను ఉపయోగించుకోండి. మహిళల విషయంలో మా ఆఫీసర్స్, మా ఎస్పీ గారు, ఏఎస్పీ గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. మాకు వచ్చే కంప్లైంట్స్ డైలీ డైలీ బేసిస్ మీద, అంటే ఈరోజు వచ్చిన రేపు ఉదయం మళ్ళీ మాకు కాన్ఫరెన్స్లో రివ్యూ ఉంటుంది. అంటే మీకు ఎన్ని గంటలకు కాల్ వచ్చింది, మీరు ఎన్ని గంటలకు రీచ్ అయ్యారు, ఎంత టైం తీసుకున్నారనే రివ్యూ కూడా ఉంటుంది. కాబట్టి సో మహిళల విషయంలో జరిగే నేరాల విషయంలో మేము తీసుకునే యాక్షన్స్ని కూడా ఆఫీసర్స్ రివ్యూ చేస్తున్నారు. కాబట్టి దయచేసి పోలీస్ వారి సహకారం తీసుకోండి. మేము ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటాం.